Hello hi friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి గోధుమ పిండితో అప్పడాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈవినింగ్ టైం కానీ పిల్లల స్నాక్స్ కానీ చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకోసం అయితే ముందుగా రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులోకైతే కారము, ఉప్పు, జీలకర్ర కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా మీ దగ్గర వాము ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను జీలకర్ర ఒక్కటే వేసుకున్నాను. ఇంకా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా అలాగే ఆయిల్ కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలన్నమాట. క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్ కూడా బాగుంటాయి ఆయిల్ వేడి చేసుకుంటే. ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఎక్కువ రోజులు ఉండవండి. ఇలా చేసుకుంటే ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. అంత గట్టిగాను అంత సాఫ్ట్గాను ఉండకోకుండా మీడియం దగ్గర ఉండేటట్లు కలుపుకోవాలన్నమాట. ఇంకా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలు. ఇంకా తర్వాత పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా జొన్న రొట్టికి మనం ఎలా పిసుక్కుంటామో పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే చాలా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట, ఇరిగిపోకోకుండా. ఇంకా దీన్ని సన్నగా చేసుకొని ఇంకా మనకి ఎంత సైజు కావాలా అనేది అంత సైజు కట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇలా కట్ చేసుకొని పూరీ సైజులో అయితే నేనైతే తీసుకున్నానండి. ఇంకా పూరీ సైజులో తిక్కుకుందాంలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా మీకు ఎంత సైజు నచ్చితే అంత సైజు మీరు కూడా కట్ చేసుకోండి. ఇంకా దీన్ని అయితే కొంచెం పొడిపిండి వేసి ఒత్తుకొని బాగా తిక్కాలన్నమాట. పల్చగా రావాలి పేపరాకట్లా, అలా వస్తేనే క్రిస్పీగా వస్తాయి. అది కాక ఎక్కువ మెత్తగా కాకుండా ఉంటాయి అన్నమాట. చలికాలం కదా, తొందరగా మెత్తబడవు. ఇంకా నాకైతే ఒక రెండు మూడు రోజుల్లో తినేసారండి మా పిల్లలైతే, చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా టేస్ట్ కూడా బాగుంటాయి. అలా పల్చగా ఒత్తుకొని నువ్వు ఆయిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇలా చూడండి, నేను అన్ని తిక్కి హోల్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే పొంగవన్నమాట. ఇలా హోల్స్ పెట్టుకుంటే క్రిస్పీగా కాలుతాయి. ఇంకా మీకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంకా అలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు మెత్తగానే కనిపిస్తాయండి, కానీ అన్నీ వేయించుకున్న తర్వాత బాగా గట్టి పడతాయి అన్నమాట. ఇలా స్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. ఇంకా నేనైతే అన్నీ ఇలా చేసి పెట్టానండి. ఇంకా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకా అలాగే లాస్ట్లో రెండు మిగిలి చేసేసి మా పిల్లలు చిన్న చిన్నవంట అంటే ఇంకా నేనైతే కట్ చేశానండి. ఇలాగా చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేయించుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా టేస్ట్ వచ్చాయి అన్నమాట. ఇంకా మనం అన్నీ కావాలన్నా ఇలాగే చేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి నేను ఇలా చేశానండి.
ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. వీడియో లైక్ చేయడం లేదు, లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏదనిపిస్తే అది కామెంట్ అయితే పెట్టండి. Thanks for the watching video. Bye friends.